నరసింహ, ఈ ఊరు నీ స్టైల్ చూసి చాలా రోజులైంది. మళ్ళీ నీ స్టైల్ చూపించావనుకో.
అప్పుడే అందరూ భయపడతారు.
అంతేనంటావా?
అంతే. సాక్షిగా వస్తుంది, సాక్షిగా వస్తుంది.
ఎక్కడెక్కడ?
రే రండిరా.
నరసింహ, ఈ ఛాన్స్ పోతే ఇక నీకు రానే రాదు. ఇప్పుడు అమ్మాయి వచ్చి నీతో మాట్లాడుతుంది. నీ లవ్ గురించి అమ్మాయితో చెప్పు. నీకు ఇష్టమైన అడుగు, తనకు ఇష్టమైన చెప్పింది అనుకో, ఆ అమ్మాయిని గట్టిగా కౌలించుకుని పెదాల మీద కస్సు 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 అని ముద్దులు పెట్టేసి, బాబు నాన్న కరెక్ట్గా చేస్తావు కదా, చెడగొట్టుకోకమ్మా, మేము వెళ్ళి దాక్కుంటాం. రండి రండి.
ఏమండి ఒక్క నిమిషం. నరసింహ మీతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడంట, వెళ్ళి మాట్లాడొచ్చేయండి.
అయ్యో,
అయ్యయ్యో అంటానికి ఏం లేదండి, చాలా సింపుల్ మ్యాటర్.
నేనెందుకని మాట్లాడాలి? నాకు భయం అండి.
మీరు భయపడటం చూస్తుంటే మీ మనసులో ఏదో దురభిప్రాయం ఉన్నట్టు అనిపిస్తోంది.
అయ్యో, అటువంటిదేమీ లేదే. ఎవరు చెప్పారు?
అటువంటిది ఏం లేదు కదా, వెళ్ళి ధైర్యంగా మాట్లాడండి.
వెళ్ళండి.
తను వెయిట్ చేస్తున్నాడండి, వెళ్ళండి.
అలాగేనండి. ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారట.
ఏమి లేదండి,
ఏం లేదా?
ఏమి లేదండి, ఏమి లేదండి, ఏమి లేదు.
మరి నన్ను వెళ్ళమంటారా?
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
నరసింహ, చెడగొట్టావు కదా.
ఏంట్రా?
ఎంత చెప్పాం?
ఏం చెప్పారు?
ఇంకా నయం, ఎప్పుడు చెప్పామన్నా కాదు.
అవును, ఎప్పుడు చెప్పారు?
నరసింహ, మనం ఇలా వస్తున్నావా, ఆ అమ్మాయి పొలబడుతూ ఎలా వస్తుందా? నేను మొదటి నుంచి నీకు చెప్పలే నరసింహ. అది వరా?
ఏంటిది?
Love letter.
ఆమా ఇచ్చిందా?
నువ్వే ఇవ్వాలి. రాయ్ రాయ్,
రాయాలా? అవును, పట్టుకో, నువ్వు రాయి. ఇప్పుడు చూడు, మాటలు టక్ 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 వదులుతాను.
అవును, ఇప్పుడు టకటకా చెప్తావు, ఆ అమ్మాయి ఎదురుపడగానే తెల్లమొఖం వేస్తావు. నువ్వు ఉంగరా గుండు. చెప్పు. ఇట్లు మీ సమాధానం కోసం ఆశగా ఎదురు చూస్తూ మీ ప్రేమను ఆశించే నరసింహం.
సంతకం పెట్టు.
చిరిగిపోగలదు. ఇదిగో వెళ్ళి ఇచ్చేసిరా.
నేనా? వద్దురా, నువ్వురా.
నేను ఇవాళ నేనే లవ్ చేసింది, నువ్వేగా లవ్ చేసింది, నా వల్ల కాదు.
రే రే, స్నేహితుడి కోసం ఆ మాత్రం సహాయం చేయలేవా?
సరేలేరా,
ఏ ఆగకు, రేపు ఏకాదశి కదా.
అవును, అయితే ఏంటి?
ఆ ఏకాదశి బుధవారం మంచి రోజు, రేపి.
రాను రాను దేనికి మంచి రోజు చూడాలో కూడా తెలియట్లేదు.
లవ్వమ్మ కొత్త జీవితానికి ఆరంభం, ఇదే పునాది. మరి మంచి రోజు చూడొద్దా?
ఇప్పుడు మాట్లాడతావులే అమ్మా, నువ్వు రా అమ్మా రా.
ఇదిగో తౌడు కాస్త ఎక్కువండి, 4 లీటర్ల పాలు ఎక్కువ ఎత్తది. ఏ తమ్ముడు దుఃఖంగా ఉన్నావేటి? అయ్యో ఇది మనకు అనవసరమైన పని. ఏ మీరు ఎక్కడ ఉన్నారటండి?
ఉండు ఉండు ఉండు.
అమ్ముడు మీ కాడో సందేహం తెచ్చుకొని వచ్చానండి.
ఏంటిది?
ఈ పాము పుట్లో చేయడితే కాటేదేటండి?
ఏంటి?
అదేనండి, మీ ముందే కదండి పాము పుట్లో చేయట్టారు నర్సింగ్ గారు. కాటేయలేదండి.
అది ఆయన్నే వెళ్ళి అడగండి.
దాన్ని ఏముంది అడిగేస్తే పోద్దండి, వస్తానండి.
అమ్మా, ఎరుపు రంగు చూస్తే మన ఎందుకు నచ్చదమ్మా, మీరు లోపలికి వెళ్ళండి.
షటప్. ఎడ్లకిష్టమైన రంగులన్నీ వేసుకోవడం నా వల్ల కాదు. నాకిష్టమైన రంగే నేను వేసుకుంటాను. వెళ్ళి పని చూసుకో.
అయ్యో అయ్యో,
శాబాష్రా.
రే లెటర్ ఇచ్చావా?
ఎక్కడా ఈలో పెద్ద బెదర కొట్టిందే.
సరే ఇప్పుడు ఇచ్చేయి.
ఇస్తాను, నేను ఇస్తాను.
ఎవరి పేరు చెప్పిస్తావు? రే నా పేరు రా, నరసింహరా, నా లవ్వర్రా.
నువ్విచ్చావని చెప్పి నేను ఇస్తాను.
సరే, ఇచ్చేప్పుడు దేవుడు తెలుసుకుని ఇచ్చేయి.
దేవుడా.
ఇచ్చేటప్పుడు రా.
ఓ
ఏ నరసింహ, లోపలికి రావయ్యా.
ఇదిగో వస్తున్నా.
నరసింహం మీకు ఒకటి ఇమ్మని చెప్పాడు.
ఏంటది?
అదేం లేదు, మంచి విషయమే. ఒక్క నిమిషం.
ఏమా అబ్బాయి కాపీ తీసుకురా.
ఏడుకొండలవాడ, సవ్యంగా జరిగేటట్టు చూడు స్వామి. అయ్యయ్యా,
నా ప్రాణాలు కాపాడావు, నీ మేలు మర్చిపోలేను.
ఏంటి మావయ్య చిన్నపిల్లలాగా?
నీలాంబరి నా ప్రాణం అయ్యా, దానికేమన్నా జరిగితే నా ప్రాణం ఉండదు. అందుకే అలా అన్నాను.
ఏమిటండి నించోబెట్ట మాట్లాడుతున్నారు? కూర్చోమనండి.
మాటలు మర్చిపోయాను. రా కూర్చో.
నమస్కారం అండి.
నమస్కారం.
అదేటండి పాము పుట్ల చేయటి పాము నట్టుకున్నారు, కాటి లేదటండి.
నువ్వు కరెక్ట్ రా, నువ్వు కూర్చో. వీడు మా వాడి జించాక్.
ఇల్లంతా కళకళలాడుతుంది ఏమిటో అనుకున్నాను. నరసింహ, నువ్వు వచ్చావా?
హాయ్ ప్రకాష్, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఓ, నేను ఇప్పుడు బావగారని పిలవాలి కదా.
చల్లే ఊరుక.
అరే నువ్వు కూర్చోవయ్యా. ఏంటి నువ్వు సీటు మాట లేచి నుంచుతావు? ఇంట్లో అంత బాగున్నారా?
బాగున్నారు. ఆ మావయ్య, పిల్ల తరపు నుంచి నిశ్చితార్థానికి ఏదైనా స్పెషల్ గా చేయాలని అమ్మ అడగమంది.
ఏముందయ్యా స్పెషల్ గా? పిల్లను పంపితే చాలు, అదే స్పెషల్. ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదరా ప్రకాష్. కొత్త పెళ్లి కొడుకు చిక్కుపడుతున్నాడు.
రాజకీయాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. ఈసారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు.
ఏమే పందిరేసిన ఇంకా అక్కడే ఉన్నారు, వాళ్ళకి డబ్బులు ఏమన్నా ఇచ్చావా?
అందుకే మీటింగ్ లో మాట్లాడటానికి ప్రాక్టీస్ చేస్తున్నాను.
చెప్పలేదండి.
వెళ్ళమంటే ఇంకా ఎదురు చెప్తావంటే అసలే దీనికి మతి మరుపు ఎక్కువ.
మామూలేగా.
రే నువ్వు నిశ్చితార్థం రోజు చూడాలన్నావు, వెళ్ళి చూడు.
నిన్నే చూశాను నాన్న, బాగుంది.
నిన్న నువ్వు చూసింది నా డ్రెస్ రా, నీ డ్రెస్ వెళ్ళి చూడు.
నా డ్రెస్ నేను చూసింది.
రాజకీయాల్లోకి వెళ్ళొద్దురా అంటే వెళ్ళావు, ఉన్నమతి కాస్త పోయింది. సరిగ్గా చూడరా, చూస్తేనే కదా తెలిసేది.
అలాగే అలాగే నరసింహ, వెళ్ళి డ్రెస్ చూసి వస్తాను.
అలాగే.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
అదే మావయ్య.
అబ్బా కూర్చోవయ్యా, ఎన్నిసార్లు లేస్తావు? ఒకసారి లేవటానికి అందరూ ఏడుస్తుంటాను.
ఏటండి పాము పుట్ల చెయ్యటారు?
నువ్వు రారా, నేను చూపిస్తాను పావుని.
అరే వదలండి, అడిగి తెలుసుకుంటానండి, లేకపోతే నిద్రట్లేదండి.
నన్ను అడగరా పాము పుట్ట గురించి, నేను చెప్తాను.
వదలమండి, వదలవేటండి, అరే వదలండి.
How are you?
Fine fine, thank you.
You see, ఎందుకు పనిచేసే వాళ్ళకి మర్యాదిస్తున్నారు? కూర్చోండి. ఏంటి నుంచున్నావు? ఇచ్చేసి వెళ్ళు.
కాపీ.
You stupid!
పొరపాటు నాది. ఎందుకు ఆవేశపడతారు? ఆడదంటే అణుకుగా ఉండాలి, తొందరపడకూడదు, చదువు ఉండాలి, సంస్కారం పోకూడదు, అధికారం ఉండాలి, అహంకారం ఉండకూడదు, క్రమశిక్షణ ఉండాలి, బరి తెగించకూడదు, భయభక్తులు ఉండాలి, బజారు మనుషులా ప్రవర్తించకూడదు. మొత్తం మీద ఆడది ఆడదానిలా ఉండాలి. You know one thing, anger is the cause of all miseries. One should know how to control it, otherwise life will become miserable. Try to understand that. Last but not least, అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు. బాయ్.